హల్లెలూయా. మరి మీరు అమ్మలక్కలు ఎవరైనా ఉన్నారా? ఆళ్ళకి ఏళ్ళకి పాసి పాత్రలు తోమే వాళ్ళు ఉన్నారు. ఆళ్ళకి ఏళ్ళకి మాసిపోయిన గుడ్డలు ఉతికే వాళ్ళు ఉన్నారు. ఆళ్ళకి ఏళ్ళకి ఏం పెడతారా, ఏం తిందామని తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. మరి దేవుని మందిరానికి వచ్చి, దేవుని సన్నిధికి వచ్చి, దేవుని మందిరంలో పరిచయం చేసే వాళ్ళు ఉన్నారండి? పరిచారకులుగా ఉన్నారా? ఎలా మీకు ఆశీర్వాదాలు వస్తాయి? ఎలా మీరు గొప్పలు అవుతారు? ఎలా మీరు ప్రయోజకులు అవుతారు? మోషే దగ్గర యెహోషువ పరిచారకుడిగా ఉండి అణిగి మణిగి తను తాను తగ్గించుకుని పరిచర్య చేశాడు. అందుకే మోషే తరువాత తన కొడుకులకి ఆ ఆధిపత్యం ఇవ్వలా, తన అన్న పిల్లలకి ఆధిపత్యం ఇవ్వలా, తన బంధువులకు ఆ అధికారాలు ఇవ్వలా. ఈనాడు అందరూ అదే. ఏమంటే ఈనాడు అందరూ అదే స్వార్థం అండి. నా తర్వాత మా అబ్బాయి, మా అబ్బాయి తర్వాత మా వాళ్ళ అబ్బాయి. ఏమండి, ఇక బయట వాళ్ళు ఎవరు సేవ చేయకూడదు. చాలా మంది సేవకులు కనబడుతున్నారు మనకి. ఏమండి, వాళ్ళ తర్వాత ఎవరంట? మోషే తర్వాత ఎవరు చేశారు నాయకత్వం? యెహోషువ. ఏ మోషేకు పిల్లలు లేరా? ఉన్నారే. అన్నకు పిల్లలు లేరా? ఉన్నారే. కానీ దేవుడు ఎవరికి ఇచ్చాడు? నమ్మకంగా పరిచర్య చేశాడు కనుకనే సేవకుడి దగ్గర అణిగి మణిగి ఉండి లోబడి విధేయత కలిగి అన్ని విషయాలలో సహకరించాడు కనుకనే ఆ యోగ్యత, ఆ అర్హత, ఆ గొప్పతనం, ఆ నాయకత్వం దేవుడు యెహోషువకి ఇచ్చాడు. చప్పట్లు దేవుని కనపరుచుకుందాం. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? మీరు అలా ఉండకూడదు. వచ్చేద్దాం, మత్తయి సువార్తలోకి వచ్చేద్దాం. మీరు అలా ఉండకూడదు అని చెప్పి, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరును వాడు మీ పరిచారకుడై ఉండవలెను. యెహోషువ అలా అనుకోలేదు, కానీ పరిచయం చేయాలని అణిగి మణిగి పరిచయం చేశాడు కనుక దేవుడు యెహోషువను గొప్పవానిగా చేశాడు. మోషేకి ఎలా ప్రజలు లోబడ్డారో అలాగే యెహోషువ కూడా లోబడే రీతిగా చేశాడు. మోషే దేవుడు గొప్పగా వాడుకున్నాడు, యెహోషువ కూడా అలా గొప్పగా వాడుకున్నాడు. ఏమంటే కొంతమంది రాజయ్య గారు పాడినట్టు పాడాలని ట్రై చేస్తున్నారు. Try try to try try again అన్నారంటే ఎవడో ట్రై మీ బతుకులో రావాలగా. ఎందుకు రావు?
సూపర్ గత్తెలు. చీర నలగకూడదు, చెయ్యికి మట్టి అంటుకోకూడదు. మరి ఎక్కడి నుంచి వస్తాయి మీకు ఆశీర్వాదాలు? ఎక్కడి నుంచి వస్తాయి మీకు దీవెనలు? కృప ఎలా దొరుకుతుంది? ఆశీర్వాదాలు ఎలాగ వస్తాయి? ఏమంటే మన ఇళ్ళ నుంచి కదిలినాం, సేవకుడు చేయడం తెలిసి కూడా మనం కదిలినాం. ఎంత సోమరము, ఎంత బద్దకస్తులము. ఆయన ఉంటాడులే, లేదా ఆయన మా ఇంటింటికి వస్తాడులే. ఇంటింటికి తిరిగే సేవకుడు కాదు. దైవజనులుగా చెప్తున్నా, మీకేదైనా అవసరం ఉంటే, మీకేదైనా సమస్య ఉంటే ఫోన్ చేసి, లేకపోతే మందిరంలోకి వచ్చి పిలిచికెళ్ళండి సేవకుడు. అది మీకున్న విశ్వాసం, అది మీకున్న ఆత్మీయత. మా ఇంటికి రాలేదు, మా ఇంటికి రాలేదు. ఒక ఆమంది అయ్యగారు వచ్చారుగా భోంచేసుకోండి అంటే, వచ్చారుగా భోంచేసుకో, అది నీ ప్రేమ, అది నీ ఆత్మీయత, అదే నువ్వు నేర్చుకున్నది. అదేనండి, అదే మంచి మర్యాదలు. అందుకే ప్రభు నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. ఏం పరీక్షిస్తాడు? నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడు దేవుడు. ఇక్కడ వీళ్ళతో మాట్లాడుతున్న మీరు ఎలా ఉండకూడదు అబ్బాయి? మీలో ఎవరు గొప్పవాడుగా ఉండాలో, ఒక ప్రార్థన పరుడు ఉండాలో, ఒక సింగర్గా ఉండాలో, ఒక ఆరాధకుడుగా ఉండాలో, ఒక సాక్షిగా ఉండాలో, ఒక మంచి ఉపదేశిగా ఉండాలో, అలాంటి వాడు ముందు పరిచారకుడుగా ఉండాలి. ఎలా ఉండాలంటమ్మా? అమ్మకి చెప్పు, ఎలా ఉండాలంట? మంచి ఉపదేశకురాలుగా, మంచి సింగర్గా, మంచి ప్రార్థనా పరురాలుగా, మంచి సేవకురాలుగా ఉండాలంటే ముందు పరిచారకులుగా ఉండాలి. ఏమన్నాడు ఇక్కడ ప్రభు? అన్నాడు, నేనన్నానా? అయ్యగారు అన్నాడే చెప్పు. అయ్యగారు కదా పిచ్చి తల్లే, దేవుడే అన్నాడే. చూడు వాక్యం నీకు చదవను, నేను చదువుతాని వినిపించు. ఏమంటారు చదవమ్మ మరొకసారి.
మీలో అలా ఉండకూడదు.
మీలో అలా ఉండకూడదు.
మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను.
మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై.
మీలో ఎవడు ముఖ్యుడై వాడు మీ దాసుడై ఉండవలెను.
దాసుడా? దాసుడు ఉండాలా? పరిచారకుడు ఉండాలా? మా వల్ల కాదండి. మరి అదే చేయడానికి వల్లకపోతే నువ్వు గొప్పోడు ఎలాగవుతావు? ముఖ్యుడు ఎలాగవుతావు? సేవకుడు ఎలాగవుతావు?
ఓ మంచి ఆరాధన చేసే వ్యక్తిగా ఎలా దీవించబడతావు? మంచి పాటలు పాడే వ్యక్తిగా ఎలాగ నీకు ఆ వరం ఇస్తాడు, ఆ గిఫ్ట్ ఇస్తాడు దేవుడు నీకు? వాక్యము బోధించడమే ఒక గిఫ్ట్, నిలబడి ఆరాధన చేయటమే ఒక గిఫ్ట్, పాటలు పాడటమే ఒక గిఫ్ట్, విజ్ఞాపన చేయటమే ఒక గిఫ్ట్, స్వస్థత కార్యాలు చేయటమే ఒక గిఫ్ట్, ప్రవచించడమే ఒక గిఫ్ట్, భాషలు మాట్లాడటమే ఒక గిఫ్ట్. ఈ గిఫ్ట్లనే వరాలు నీవు పొందాలంటే నువ్వు ఎలా ఉండాలి? మందిరంలో పరిచారకుడిగా, పరిచారకురాలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెబుదాం. చాలా మంది అంటే అయ్యగారు మగోళ్ళకి మగోళ్ళు పరిచయం చేస్తారంటే ఇలా సాకులు చెప్పి ఆడవాళ్ళు ఉన్నారు చాలా మంది. నేను కూడా సేవకురాలు అవ్వాలండి అని లోపల లోపల అనుకుంటూ ఉంటుంటారట. ఇంటికాడ కూర్చుంటే సేవకురాలు అవుతావు నువ్వు? మందిరంలో కూర్చుని మోకరించి విజ్ఞాపన చేస్తే ఒక విజ్ఞాపనకర్తగా నీకు ఒక గిఫ్ట్ ఇస్తాడు, ఒక ప్రార్థనా పరురాలుగా నీకు ఒక వరం ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే, అయ్యగారు మొన్నే మన్నమ్మ గారు ప్రార్థన చేస్తే ఎగిరెగిరి దెయ్యం ఆగిపోయింది అయ్యగారు, అదే నీకు ఇచ్చే గిఫ్ట్. ఇంటికాడ కూర్చుని అంట్లు తోముకుంటూ ఉంటుంటే ఆ గిఫ్ట్ ఇస్తాడా నీకు? ఆ వరం ఇస్తాడా నీకు? అన్న ఎన్ని సంవత్సరాలు మందిరంలో కాచుకుంది? 84 సంవత్సరాలు మందిరంలో రాత్రి పగలు కూడా పరిచర్య చేసింది. నీవు భక్తిహీనులకు పరిచర్య చేస్తావు, లోకస్తులకు పరిచర్య చేస్తావు, అన్యజనులకు పరిచర్య చేస్తావు, భక్తి పరులకు ఏ పరిచర్య చేయవు. మరి దేవుడు నీకు కృపను కలిగిస్తాడు. యెహోషువకు కృపను కలిగించాడు. భక్తి పడైన మోషే దగ్గర మోషే అంటుకట్టుకొని మోషే ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ తీర్చడానికి పనిచేయడానికి ఒక పరిచారకుడిగా ఉన్నాడు కనుక దేవుడు ఏం చేశాడు? గొప్పవానిగా చేశాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకే ఏమంటున్నాడు? ఉండగోరిన వాడు మీ పరిచారకుడు ఉండవలెను, మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరును వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు. మనుష్య కుమారుడు ఆయన ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇక్కడ ఏమంటున్నాడు? మనుష్య కుమారుడు పరిచర్య చేర్చుకోవడానికి రాలేదని చెప్పి ఏమంటున్నాడు? కిందకి వెళ్తే
పరిచారం చేయుటకును
పరిచారము
అనేకులకు ప్రతిగా విమోచన
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పాడు.
క్రయ తన ప్రాణం వచ్చినని.
ఎందుకు వచ్చామట? మేము ఎందుకు వచ్చాం? మా ఊరు వదిలిపెట్టి మేము ఎందుకు వచ్చాం? ఎందుకు వచ్చామండి? మీరు పెట్టినా పెట్టకపోయినా, ఇచ్చినా ఇవ్వకపోయినా, చూసినా చూడకపోయినా.